హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అసలు మనం ఎక్కడికి వెళ్ళినా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అనే తేడా అయితే ఈ రోజుల్లో అసలు ఏమీ లేదు. అది ఎందుకంటే స్లిప్పర్స్లో కొనడానికి అయితే వచ్చాము. డ్రెస్సెస్లో కూడా అలానే ఉంది. అసలు ప్రైస్ అనేది ఎటువంటి తేడా కూడా లేదండి. పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి ఒకే ప్రైస్ అయితే ఉంది. వీళ్ళు స్లిప్పర్స్ అనేవి డైలీ యూజ్కి అనేది తీసుకుందామని అయితే మేము వెళ్ళేసరికి ఒక్కొక్కటి అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంది. మా ఇద్దరు పిల్లలకనే తీసుకోవడానికి వెళ్ళాము. అసలు లైటింగ్స్ అనేది వస్తుంది. వాళ్ళు లైటింగ్స్ అనేది వస్తే వాళ్ళు కొత్తగా నడక నేరుస్తారు నేర నేరుస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎక్కువగా నడుస్తారనే ఒక ఉద్దేశంతో అయితే అవే తీసుకున్నాము. కాకుండా ఇంకా లైట్ వెయిట్గా ఉండాలి, క్వాలిటీ కూడా బాగుండాలి అని అయితే అన్నారు. నాకైతే ఇది ఎక్కువ ప్రైజ్ అని, ఇంకా మీకు అనేది ఇది ఎక్కువ తక్కువ అని చెప్పండి. చిన్న పిల్లలకి డైలీ యూజ్కి అనేది ఎక్కువ తక్కువ అనేది ఈ ప్రైజ్ అనేది మీరు చెప్పండి. అసలు ఇక్కడికి వస్తే లైటింగ్స్ అనేవి ఒకవేళ బ్యాటరీ అయిపోతే మనం వాచెస్ అనేవి బాగు చేస్తాం కదా, అక్కడైతే తీసుకోవచ్చు.